BRS తరపున గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసేలా స్పీకర్ను ఆదేశించాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై హైకోర్టు తీర్పును వెలువరించనుంది. Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari, Bhadrachalam M L A Tellam వెంకట్రావులపై అనర్హత వేటు వేయాలంటూ దాఖలు చేసిన పిటిషన్లపై ఆగస్టులోనే విచారణ జరిపిన హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు వేయాలని స్పీకర్కు ఫిర్యాదు చేసినా చర్యలు చేపట్టలేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డితో పాటు వివేకానంద హైకోర్టును ఆశ్రయించారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై మూడు నెలల్లోపు స్పీకర్ అనర్హత వేటు వేయాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును ప్రస్తావించారు. మరోవైపు స్పీకర్కు నిర్దిష్ట గడువును న్యాయస్థానాలు విధించలేవని ప్రభుత్వం తరపున న్యాయవాదులు వాదించారు. ఈ క్రమంలో ఇరువైపులా వాదనలు విన్న హైకోర్టు రిజర్వ్ చేసిన తీర్పును సోమవారం మధ్యాహ్నం వెలువరించనున్న నేపథ్యంలో కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుందోనని ముగ్గురు ఎమ్మెల్యేల్లో టెన్షన్ నెలకొంది. ఏం జరుగుతుందో మరి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.